నమస్తే, welcome to Ankusam News. Sathya Sai జిల్లాలోని ప్రతి ఒక్క రైతుకి నాణ్యమైన విత్తనాలను పంపిణీ చేయడం జరుగుతుందని, రైతులందరూ ఎవరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని, రైతులందరికీ న్యాయం చేస్తామని సత్యసాయి జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు. సత్యసాయి జిల్లాలో ఈ సంవత్సరం వర్షాలు సకాలంలో కురిశాయని, వర్షపాతం నూరు శాతం ఎక్కువగా వస్తుందని కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు. జిల్లాలోని రైతులందరూ పంటలు వేసి పండించుకోవాలని, ప్రతి రైతుకి సబ్సిడీ విత్తనాలు అందజేస్తామని కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు. రాయితీపై వేరుశెనగ విత్తన పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ప్రారంభించి రైతులకు విత్తనాలు అందజేశారు. ఈ రోజు పుట్టపర్తి వ్యవసాయ అధికారి కార్యాలయం ఎనిమిరపల్లి నందు రైతులకు విత్తనాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి A P seed corporation M D Sivaprasad తదితరులు పాల్గొన్నారు.
డిఓ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడికి చేసినటువంటి రైతు సోదరులందరికీ నమస్కారాలు. మనకి ఈ సంవత్సరం మీరు ఇప్పటికే చూసుకుంటే గత పది రోజులుగా పదిహేను రోజులు వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ నెల మే మాసాన్ని చూసుకుంటే మనకి రావాల్సిన వర్షం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. అంటే వంద శాతం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది మనకి. సో భూమి అంతా కూడా ఇప్పుడు పదునెక్కి ఉంటుంది. పదును అంటే మీకు తెలుసు కదా, తవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ సీజన్ మనకి ఆశాజనకంగా ఉంటుంది అనేది వాతావరణ శాఖ వారు కూడా చెప్తా ఉన్నారు. అంటే పోయిన సంవత్సరం మీద ఈసారి సంవత్సరం ఈ సంవత్సరం వర్షాలు మనకి దండిగా వస్తాయి. సో ఇబ్బంది లేదు, రైతులందరికీ ఇది శుభవార్త. అంటే ఎండి గారు కూడా అది ఒకసారి చెప్పారు మనకు కూడా. సో వాతావరణ శాఖ రావాల్సిన వర్షపాతం కంటే వంద శాతం కంటే ఎక్కువ వస్తుంది. సో రైతులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన జిల్లా ప్రత్యేకంగా పాత అనంతపూర్లో మన ప్రాంతం సత్యసాయి జిల్లా ఇప్పుడు ఏదైతే ఏర్పడిందో ఆ ప్రాంతం వేరుశనగ పంటకి చాలా ప్రసిద్ధి. మన దగ్గర పండించినంత ప్రొడక్షన్ ఎక్కడ రాదు, వేరే రాష్ట్ర వేరే జిల్లాలో కూడా రాదు. సో మన రైతులంతా కూడా ఈ వర్షం మీద ఆధారపడి లేదా డ్రిప్ మీద ఆధారపడి వేరుశనగ పంటని ప్రధాన పంటగా చేస్తారు. కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి మొత్తం విస్తీర్ణంలో దాదాపు ఫిఫ్టీ శాతం కంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ వేరుశనగ పంట మనం పండిస్తూ ఉంటాం. గతంలో కూడా జిల్లా ఓవరాల్గా ఈ వేరుశనగ పంట మన దగ్గర బాగానే ఉంటుంది. సో ఈసారి మీ అందరికీ ఎండి గారు చెప్పినట్టుగా వారి తరపున నా తరపున చెప్పేది ఏంటంటే, ఎక్కడ కూడా మనము ఈ విత్తనాల యొక్క క్వాలిటీలో కానీ దాని యొక్క నాణ్యతలో కానీ రాజీ పడిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా క్వాలిటేటివ్ సీడే మేము అందరికి ఇస్తున్నాము. నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ మంచి క్వాలిటీ విత్తనమే వస్తుంది. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల పొరపాట్లు జరగవచ్చు. అలాంటివి ఏమైనా మీ నోటీస్కి వస్తే వెంటనే వాటిని రిజెక్ట్ చేయండి. మీరేం మొహమాటపడి సచివాలయంలోనూ రైతు భరోసా కేంద్రంలో మనకు తెలిసిన వాళ్ళే కదా తీసేసుకున్నాం అనుకోకండి.
ఖచ్చితంగా క్వాలిటీ చూసుకొని మీకు బాగుంది అనుకుంటే తీసుకోండి, మీకు బాగలేదంటే చెప్పేసేయండి. దాన్ని వెంటనే రీప్లేస్ చేసి మీకు మంచి విత్తనాలు అందించే కార్యక్రమం ప్రభుత్వం చేస్తాము. సో ఇక్కడ లిమిట్ ఉంది మనకి. మనకి ఐదు ఎకరం పొలం ఉండొచ్చు, కానీ మనకి ఇచ్చేటటువంటి లిమిట్ అనేది రాయితీ మీద వచ్చే లిమిట్ ఒకటి ఉంది. యాభై సెంట్ల వరకు ఉంటే ఒక బస్తా, అంటే బస్తా అంటే ముప్పై కేజీలు. ఒక ఎకరం వరకు ఉంటే రెండు ఇస్తాం, ఒక ఎకరం పైన ఎంత ఉన్నా కూడా మూడు బస్తాలు ఇస్తాం. ఇది గవర్నమెంట్ సబ్సిడీ కింద ఇస్తున్నటువంటి సీడ్. అలాగే ప్రైవేట్లో కూడా బయట కూడా మనకి సీడ్ దొరికే అవకాశం ఉంది. సో డిఏఓకి ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా రైతుల్ని మోసం చేసే విధంగా ప్రైవేట్ వ్యాపారస్తులు కానీ ఎవరైనా నాణ్యత లేని విత్తనాలు అమ్ముతున్నా, ఎరువులు అలాంటివి అమ్ముతున్నా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో వాటిని సహించేది లేదు. సో ఈ సందర్భంగా ఈ ఎవరైతే ఈ డీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్ డిఏఓ గారు మీటింగ్ పెట్టి చెప్పారు. నేను కూడా వారిని సభా వేదికగా కోరుతా ఉన్నాను. రైతుల విషయంలో ఎవరు కూడా నాణ్యత ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్ డిఏఓ గారు మీటింగ్ పెట్టి చెప్పారు. నేను కూడా వారిని సభా వేదికగా కోరుతా ఉన్నాను. రైతుల విషయంలో ఎవరు కూడా నాణ్యత విషయంలో కానీ వారిని ఇబ్బంది పెట్టే విషయాల్లో వెళ్ళవద్దని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సో ఈ యొక్క విత్తనాలు తీసుకుని వెళ్ళండి. మనకి ఆల్రెడీ తొలకరి స్టార్ట్ అయింది, పంటలు వేసుకోండి. మంచిగా మీ అందరికీ మంచి దిగుబడి వచ్చి ఈ సంవత్సరం రైతులంతా ఆనందంగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన రైతులందరికీ మరొకసారి ఆహ్వానం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
క్వింటాలు, అలాగే ఇరవై క్వింటాలు కొర్ర, నూట ముప్పై ఎనిమిది క్వింటాలు జీలక విత్తనాలు కూడా మనం రెడీ చేశాము రైతులకు పంపిణీ కోసం. వీటన్నిటిని వినియోగించుకొని ఇంకొకటి ఏంటంటే ఈసారి కూడా పోయిన సంవత్సరం.